శివుడు పెట్టిన శాపం వల్ల పార్వతీదేవి భూలోకంలో జన్మించి ఒక మత్స్యకారుడి ఇంట్లో పెరుగుతుంది. అలా మత్స్యకారుల దగ్గర పెరగడం వల్ల చేపలు పడుతూ పడవలు నడుపుతూ తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. అయితే పార్వతీదేవి కైలాసంలో లేకపోవడం వల్ల శివుడు ఎంతో బాధపడ్డాన్ని గమనించిన నంది ఎలాగైనా శివపార్వతుల్ని కలపాలి అని ఒక పథకాన్ని ఆలోచించుకొని భూలోకంకి వస్తాడు. ఇక్కడికి వచ్చాక ఒక పెద్ద తిమింగలం రూపంలోకి మారి మత్స్యకారుల తీరం మొత్తం ధ్వంసం చేసి వాళ్ళ పడవలన్నింటినీ నాశనం చేస్తాడు. దాంతో పర్వాస్ మత్స్యకారుల నాయకుడు ఎవరైతే ఆ తిమింగలాన్ని బంధిస్తారో వాళ్ళకి తన కూతురైన పార్వతిని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. చాలా మంది మత్స్యకారులు ఈ తిమింగలాన్ని బంధించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎవరి వల్ల అవ్వకపోవడంతో శివుడు భూలోకంలో ఒక మానవ అవతారం ఎత్తి తీరంలోకి వెళ్లి ఈ తిమింగలాన్ని బంధించి తిరిగి వస్తాడు. అలా మానవ రూపంలో శివపార్వతులకి వివాహం జరుగుతుంది. వివాహమైన తర్వాత శివపార్వతులు వాళ్ళ యథారూపంలోకి వచ్చి వీళ్ళందరినీ ఆశీర్వదించి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతారు. కింద సబ్స్క్రైబ్ బటన్ కొట్టేసి అందరూ చెప్పండి హర హర మహాదేవా.